హాయ్ అందరికీ, welcome back to my channel Sahasra Pretty official. ఈరోజు నా ఛానల్లో ఒక లాంగ్ వీడియో అయితే పెడుతున్నా. ఎందుకంటే ఇది మా మమ్మీ చెల్లికి చాలా Surprise gift అయితే ఇవ్వబోతుంది అనమాట. తను ఒక 3-4 డేస్ నుంచి అయితే అడుగుతుంది. అడుగుతుంటే తను ఒప్పుకోవాలా ఒప్పుకోవద్దా అన్నట్టుగా ఉందన్నమాట. అంటే తన మైండ్లో ఒప్పుకుంది మా మమ్మీ, కాకపోతే తనకు ఒక సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి అయితే లేదు ఇప్పుడు లేదు ఇప్పుడు లేదు ఆగు, ఒక 2 months 3 months ఆగని అయితే చెప్తుందనమాట. బట్ కాకపోతే వాళ్ళైతే ఈవినింగ్ అయితే వస్తున్నారనమాట. ఇంకా మేము ఆ రోజైతే మార్నింగే ప్లాన్ వేసుకున్నాము. మాకు కొంచెం బ్యాంక్ పని ఉంటే ఆ బ్యాంక్ పని అయితే చూసేసుకొని ఇంకా ఈవినింగ్ టైంలో 2:30కి ఆర్ 3కి అయితే మేము బయలుదేరామన్నమాట. మమ్మీ అయితే ఈఎంఐలో తీసుకుంటుంది. ఈఎంఐలో తీసుకుంటుంది కాబట్టి మేము అక్కడికి వెళ్ళేసరికి ప్రాసెస్ అంతా చాలా టైం పట్టిందనమాట. ఇంకా అసలు మేము ఏం తీసుకుంటున్నాం ఏంటిది అనేది అయితే ఈ వ్లాగ్ మొత్తంలో అయితే ఉంటుందన్నమాట. వాచ్ అయితే చేయండి, అలాగే subscribe చేయండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వ్లాగ్లో చాలా చాలా మా చెల్లి చాలా సర్ప్రైజ్ అయిందనమాట. లాస్ట్లో నైట్ వచ్చారు వాళ్ళు 2 o'clockకి. మార్నింగ్ చేద్దాంలే సర్ప్రైజ్ అనుకున్నాం, కాకపోతే అప్పటికప్పటికే నైటే చేసేసాం అనమాట. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. చెల్లికైతే మొబైల్ అయితే తీసుకుంటుందన్నమాట మా మమ్మీ, ఫోన్ అయితే తీసుకుంటుంది. నేనేమో నా ఫ్యూచర్ ప్లాన్ అంటే ఫ్యూచర్ ప్లాన్ కాదు, నేను కూడా వన్ మంత్ ఆర్ 2 మంత్స్లో నేను కూడా మొబైల్ తీసుకుందాం అనుకుంటున్నా. అందుకనేసి నేను కూడా ఒక మొబైల్ అయితే చూసుకుంటున్నాను అనమాట. ఇంకా చెల్లికి కూడా మొబైల్స్ చూసాము. ఇంకా మొబైల్స్ చూసాక ఒక ఫోన్ అయితే సెలెక్ట్ చేసామన్నమాట. ఒక 3-4 మొబైల్స్ చూసిన తర్వాతనైతే మాకైతే ఈ ఫోన్ బాగా నచ్చింది, ఇంకా తీసుకున్నాము. ఏంటి వివోలో అయితే తీసుకున్నాం అనమాట. ఫోను చాలా బాగుంది, ఫోన్ క్లారిటీ బాగుంది. ఇంకా ఏంటంటే ఫొటోస్ తీసాను, అలాగే వీడియో అన్నీ క్లారిటీగా వస్తున్నాయా లేదనైతే తీసాను. తనకు మెయిన్ ఫోన్ ఎందుకు కావాలి అనేసి నేను అడిగాను అనమాట. అడిగితే వీడియోస్ కోసము, వీడియో క్లారిటీ రావట్లేదు నా ఫోన్లో అనేది అయితే చెప్పింది. ఇంకా మమ్మీని చాలా రిక్వెస్ట్ చేసిందనమాట. రిక్వెస్ట్ చేసి ఒప్పించుకుంది. ఒప్పించుకొని కానీ తనకు తీసుకుంటున్న విషయం అయితే మాకు తెలీదు తనకైతే. ఇంకా మేమైతే షాప్కి వెళ్ళేసి ఇంకా అక్కడ బజాజ్ స్టోర్లో అయితే తీసుకున్నాం అనమాట హైదరాబాద్లో. ఇంకా ప్రాసెస్ అంతా మమ్మీకి అయితే బజాజ్ కార్డ్ అయితే లేదనమాట. ఇంకా బజాజ్ కార్డు కూడా ఆ ప్రాసెస్ అంతా చేయించేసాము. ఇంకా నేను కూడా అప్పట్లో అనుకునేదాన్ని ల్యాప్టాప్ తీసుకోవాలని చెప్పేసి. ఇంకా ల్యాప్టాప్ దగ్గర అయితే కొంచెం సోకులు కొంచెం హెచ్చులు అయితే చేశాను అనమాట. ఏదో టైప్ చేస్తున్నట్టుగా ఏదో సరదాగా అలా తీసుకున్నాను అనమాట. ఇంకా మొబైల్ కూడా ప్యాకింగ్ అయిపోయింది. ఇంకా ప్యాకింగ్ బాక్స్ అయితే మాకు ఇచ్చారు. నేనైతే మమ్మీ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా మమ్మీది అక్కడ బజాజ్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి తను అక్కడే ఉంది. మేము ఇంకా బాక్స్ తీసుకొని వచ్చేస్తే తనకైతే ఇచ్చాను అనమాట. ఇంకా మొబైల్ కూడా మొత్తం కాస్ట్ అంతా వేసేసి ప్రాసెస్ అయితే చేసేసారు దాన్ని. ఇంకా లాస్ట్ మూమెంట్లో మేము ఇంకా ఫోన్ తీసుకొని వచ్చేసి అన్బాక్సింగ్ వీడియో అయితే మమ్మీతోనే చేయించామన్నమాట. ఇంకా అన్బాక్సింగ్ వీడియో మమ్మీతోనే చేయించాము. చెల్లికైతే అస్సలు తెలీదు. ఇంటిమేట్ అప్పటికి కూడా 3 టైమ్స్ కాల్ చేసింది నాకైతే, ఏం చేస్తున్నారు ఎక్కడ ఉంటున్నారు అని అయితే కాల్ చేసి అడిగిందనమాట నన్ను.
ఏం లేదు, ఖాళీగానే ఉన్నాము, ఇంట్లోనే ఉన్నానని అయితే చెప్పాను అనమాట. ఇంకా మూమెంట్లో అయితే అర్థమవుతుందేమో అని అయితే కొంచెం భయం అవుతుంది. కాకపోతే చాలా కవర్ అయితే చేసామన్నమాట. ఇంకా తను ఈవినింగ్ అయితే వస్తుంది కాబట్టి ఇంకా తనకి కొంచెం కూడా కనిపించొద్దని ఇంట్లో కూడా తీసుకెళ్ళేసి దాపెట్టామన్నమాట. ఇంకా ఫోన్ అన్బాక్సింగ్, మా mummy first time phone unboxing video అయితే చేస్తుంది. ఇంకా ఫోన్ అన్బాక్సింగ్ వీడియో చేసేసుకున్నాము. కానీ ఎన్నిసార్లు ఎన్ని అన్నా ఏమన్నా కూడా ఒక విషయం గుర్తుంటుంది, ఏంటంటే మనం ఏదన్నా కావాలి అనుకున్నా కూడా ఫస్ట్ అమ్మని ప్రిఫర్ చేస్తాం కదా, ఎందుకంటే తనే మనల్ని అన్నది కాబట్టి. మనం ఎక్కువ ఏది కావాలన్నా ఏది కొనుక్కోవాలన్నా తను తిడుతుంది కొడుతుంది అన్ని మాటలు అన్నా కూడా లాస్ట్కి దిక్కు మనకి తల్లే ఎప్పటికైనా కూడా. ఇంకా మమ్మల్ని మా మమ్మీ ఎన్ని అంటదో ఎన్ని తిట్టుకుంటామో, మేము కానీ అందరం కూడా తిట్టుకుంటాము, కానీ లాస్ట్కి వచ్చేసరికి అందరం ఒకటైపోతాం అనమాట. అదే అనుకుంటా రిలేషన్ అంటే. మన ఇప్పుడు పెద్ద అయినా మ్యారేజ్ అయిపోయినాక కూడా ఏదున్నా మమ్మీతోనే షేర్ చేసుకుంటాం మేమైతే. ఏది అది తప్ప ఒప్ప అనేది అయితే మేము ఏం ఆలోచించము, ఖచ్చితంగా మమ్మీతో షేర్ చేసుకుంటాము. తనకు ఒక్కొక్కసారి కోపం వచ్చినప్పుడు మాత్రం చాలా తిట్టేస్తుంది మమ్మల్ని. మేము కూడా అలానే, తన అలవాటే మాకు వచ్చింది అనుకుంటా, మేము కూడా చాలా తిట్టేస్తాం మమ్మీని. ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ అయితే చేసేసుకున్నాం. కానీ మా మమ్మీ చాలా చాలా అంటే చాలా ఏది కావాలన్నా కూడా అది తన దగ్గర ఉందా లేదా అనేది అయితే ఆలోచించదు, ఖచ్చితంగా మాకు ఇచ్చేస్తుంది అనమాట. నేను చాలాసార్లు అడుగుతూనే ఉంటాము, ఇది కావాలి అది కావాలని అయితే. ఇంకా బాక్స్ అయితే తీసేసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి అయితే బయటకు అయితే వచ్చామన్నమాట. ఇంకా చెల్లి వాళ్ళైతే నైట్ 12 అయితే అయ్యిందనమాట. అయితే ఇంకా ఆ నైట్లో ముక్కుడిగిళ్ళ ఆటలాగా అయితే మేము మా చెల్లి వాళ్ళ బాబుతో అయితే ఆడిస్తున్నాము. తనకైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తను, ఇది నిజమా అని అనుకుందనమాట. ఇంకా తర్వాత పట్టుకో పట్టుకో అంటే అస్సలు పట్టుకోవట్లేదు. ఇంకా లాస్ట్కి అయితే పట్టుకుందనమాట. వాడు గట్టిగా గిచ్చేసాడు తన ముక్కునైతే. ఇంకా ఫోన్ అయితే ఇచ్చేసింది మమ్మీ. నేనైతే కళ్ళు ఓపెన్ చేశాను, ఇంకా షాక్ అయిపోయింది. అసలు ఎప్పుడు తీసుకున్నారు ఏంటని అయితే అడుగుతుందనమాట. తనకు అసలు కొంచెం కూడా తెలియదు అనమాట, అసలు తెచ్చామా లేదా అనేది అయితే కొంచెం కూడా తెలీదు. నైట్ ఇది ఇచ్చినప్పుడు, ఈ ఫోన్ మొబైల్ మేము ఇచ్చినప్పుడు అయితే నైట్ 12:30 are 1 అయిందనమాట. ఎందుకులే ఇప్పుడు నైట్ అని చెప్పేసి మార్నింగ్ ఇద్దాంలే అనుకున్నాము. కానీ ఎప్పుడుదప్పుడు సర్ప్రైజ్ ఎప్పుడుదప్పుడు చేసేస్తేనే బాగుంటుంది. ఇంకా నైట్ అయితే ఇచ్చామన్నమాట, 12:30 1 అయింది. ఇంకా అప్పటికి ఇచ్చేసిన తర్వాత వాళ్ళ హస్బెండ్ కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, తనకు కూడా తెలియదు అనమాట, తనకు కూడా తెలీదు. ఇంకా మేమైతే తీసుకున్నాము అన్న విషయం కూడా మా చెల్లికి కొంచెం కూడా ఇంటిమేట్ అయితే లేదనమాట. ఇంకా తనకి ఫోన్ అయితే ఇచ్చేసి తను మొత్తం చూసుకుంటుంది, అసలు ఏంటి ఏం ఫోన్ అని అయితే చూసుకుంటుంది. అసలు మేమే నమ్మలేదనమాట. తను ఒక తక్కువలో తీసుకోమని చెప్పింది, కానీ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంత అవుతుంది అయితే అనుకోలేదన్నమాట.
అదే ఓన్లీ చూడు, నీకు అర్థమవుతుంది.
ఇక మమ్మీ ఈఎంఐలో అయితే తీసుకుందనమాట ఫోన్ అయితే. ఇంకా ఫోన్ ఈఎంఐలో తీసుకొని తనే మంత్లీ కట్టుకుంటుంది కాబట్టి తీసుకుందనమాట. మేమైతే వివో తీసుకున్నాము, చాలా బాగుంది ఫోన్ అయితే. అసలు ఫోన్ క్లారిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
ఇప్పుడే తొక్కుతా తొక్కుతా అన్నాడు కానీ
ఇంకా ఫోన్ తీసుకున్న ఆమె హ్యాపీనెస్లో ఏం మాట్లాడుతుందో తెలియట్లేదు, ఏం చేస్తుందో కూడా ఆమెకైతే తెలియదు అనమాట. కానీ చాలా చాలా ఎగ్జైట్ అయిపోయింది తనైతే. ఫోన్ మొత్తం అయితే చూస్తుందన్నమాట.
16,200 ఫోను, 16,200 డిస్కౌంట్లో,
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe. ఇలాంటి సర్ప్రైజ్ వీడియోస్ అంటే నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టము.
16,005 ఫోను డిస్కౌంట్లో 15,000
సర్ప్రైజ్ చెయ్యడం కన్నా మనకెవరైనా సర్ప్రైజ్ చేస్తే చాలా బాగుంటుంది కదా అనుకుంటాము.
1300 బజాజ్ కార్డు.
సర్ప్రైజ్ వీడియోస్ కావాలి కావాలని, కానీ బట్ అది ఎప్పుడవుతాయి అనేది టైం వచ్చినప్పుడే జరుగుతాయి ఏవైనా కూడా సర్ప్రైజ్ వీడియోలు.
నేను కిషోర్ సార్కి ఫోన్ చేయలేదా?
ఇంకా మా చెల్లికైతే ఇప్పుడైతే జరిగిందనమాట.
అప్పుడు ఫోనే తీసుకుంటాను.
ఇంకా తనైతే చాలా అంటే చాలా హ్యాపీ. నన్ను అంటుంది, నీకు అప్పటికి ఫోన్ చేశాను కదా, మీరు ఎక్కడున్నారని ఏం చెప్పలేదు ఏంది అది ఇది అని అంటుందన్నమాట. అట్లా ఎట్లా చెప్తారని నేనైతే అంటున్నాను. ఇంకా అది చాలా ఎంజాయ్ చేసింది చాలా. ఇంకా నెక్స్ట్ అయితే పార్టీ అడిగామన్నమాట. మేము పార్టీ కూడా ఇచ్చింది. కాకపోతే మా చెల్లి పిసినారిది, ఏదున్నా కూడా దేంట్లోనైనా పార్టీ అయినా ఏదైనా కూడా ఆలోచిస్తుంది అనమాట. ఈ మొబైల్ ఎలా యూస్ చేస్తుంది ఏమో చూడాలి.